హాయ్ ఎలాగూ నమస్కార అతి సులభాగి మన్యగ ఆలూగొడ్డీపల్లి చపాతి మేగంత నోడన్ీ ఈనే నోడ్రీ చపాతి మెత్తగా హంగు పదరు పదరా నోడ్రీ పదరి చపాతి మేం రీ హింగ పదరు పదరావు ఊరు తేడివి నోడ్రీ అంద్ర రెసిపీ లైక్ మి షేర్ మి కమెంట్ మి సబ్స్క్రైబ్ మి ఈ హ్యాగంత నోడంత్రి ఈ మనయ ఆలూగడ్డేపల్లి చపాతి ంతిగ మెత్తగా చపాతి బర్బపా అంద ఉప్పు ఇక్రీ ఒక్క నోడ్రీ అదన మిక్స్ మి సవనే ఉప్పు ఎణి మిక్స్ మోడ్రీ మిక్స్ ఆగేత్ర స స్వల్పు నీరు హండ్రు తీర గట్టి కల్స్బారీ తీర అల్క ఇవుణి కల్స్కండి నోడ్రీ ఇష్టగ ఇష్ట మిదు ఇష్టండ్రీ సవ అయ మెత్క్రీ నోడ్రీ ఈల్ ఈ ముచ్చిట్ీ ఒయిద్దు హిష ముచ్చి ఈ ఆలూగడ్డీ పల్లె మేంత నోడన్ నోడ్రీ ఆలూగడ్డీ బేసి మగజ్ గండే ఇట్క నోడ్రీ ఈ ఒక్కడ హ్యాగంత నోడ ఈ నోడ్రీ నోడ్రీకి అదకీ కర్గంత నోడ్రీ సీరిక సేరి నోడ్రీ బెంద ఈరుళితి ఒరుళిట్ ఈ మెణికయంత నోడ్రీ ఒక్క మెన్సికాయ హి మెసైతే స్వల్పు ఉప్పు ఈరుళి బేలి అంతిగు బేలి అంతి ఉప్పు నోడ్రీ ఈ కై ఆడికెంత్రి స్వల్ప్ కలర్ చేంజ్ ఆగిరి బెందోడ్రీ ఇది బెందైతి అర్శనా నోడ్రీ నమ్ కలర్ ఎస్ బ నోడీ అర్ణ అర్శ అర్షణ హక్ ఉప్పు స్వల్ప హక్కిల్ మొంద స్వల్పు ఉప్పు హక్

నన్న హసే కై హింద్రీ నవ్వు జ్జాల్ హక్కి బోద్రీ ఈ ఆలూగొడ్డీ మ్యాష్ మిల్ ఆలుగడ్డీ ఇక్క నోడ్రీ ఈ ఆలూగడ్డీ ఇక్కడ ఈ నమ్ బాసి తినక అంద్ర గట్టిగా మి చపాతిగా రోటికి తినబంద్ర

உப்பு தகண்டி உப்பு கரெக்ட் ஐத்ரி நீ நோடி இது ஒன்ஸ் கதிபி கதந்தோர் நோட்ரி கத நோட் நோட் கதை ரெடி ஆகித் நீர் இரக்கி நீர் ஆரிந்த மத்தி இஷ்ட் நீர் அரிசிட்ரீதன கேஸ் ஆர்சிங்க சப்பாத்தி இதர எடுத்து நோட் எடுத்து நமக்கு எஸ்ட் நோடி அஸ்ட் உழிஹிட்டு நான் இல்லே இஸ் இஷ்டு உழிஹா నోడ్రీ ఉర్ద ఇట్కల్ ఈ రెడీ మన ఈ నోడ్రీ ఓస్ రెడీ అది స్వల్ప హిట్ హీ ఓస్ హింగ హిట్ హల్ నీట్ త్రీ నీవు చపాతి హిట్ హీ నోడ్రీ హిట్ హల్ ఈగ కైలే స్వల్ప హగల్ మార్కెక్ కైలి మి లెత్త గణిల్ మబౌదు ఈ నూ ఓసా నోడ్రీ నోడ్రీ హింగ్ రెడీ మిట్ హట్కండి ఈ ఎణి హోడ్రీ ఒ స్పూన్ ఎణి తగ్ ఈ అర్ధ స్పూన్ ఈ కడ అర్ధన్ తగ్గు హింగ్ అగల్ మత్లీ హక్ ఇన్ ఎణి సుత్ హక్ అంద్ర బేసింద పదరు లొగ్ ఉచి అంత్రి పదరిన్ చపతి మాడక్రీ పదరు పదర్ లో ఉచి అంత నోడ్రీ ఒంద కష్ట హీ మి ముచ్చి ఈ ఒద్దీ తోర్స్త నోడ్రీ నోడ్రీ రొట్టి మార్కంతి అలాస్కుంద్రీ ఈ తగం ఊతి తోర్స్త నోడ్రీస్ హిట్ హ్యాక్ మెదవర్గత్రి హిట్కి ఉదకబో నోడ్రీ రెడీ అయితే ఈ ఉద్దీ తోర్స్ నోడ్రీ ఉద్దాక ఇోడ్రీ సీర తప్ప మూబ్ రూబ్ రూబ్ కంది అల్లి హన్స బ్రీ సా బీర్తన అద్రుజికవ్రీ పిచ్చి నోడ్రీ చపాతి వస్తు ఉద్ద రెడీ అగ్

ఎన్నె హి బి బాడ పనమ్ ఎణి అంద్ర హను బస్బోద్రీ ఒమ్ ఎణి హిట్ అంగ బేయస్ నోడ్రీ సీ బేయ్ంద్ర మార్కెట్ సుత్లీ బేటి

இங்க கல் இது பதர் நோட் இங்க சுலபாயி பதர் பிடித்தீங்க நோட் பதர் எர்ட் பதர் ஆகிய நோட் ஓசுங்கேசி அந்த பர்தன் நோட் மனியாக சுலபாக பல்போது ఈగ్ రెడీ ఆత నోడీ ఆలూగడ్డ పిల్ల చపాతి రెడీ ఆత నా రెసిపి నిష్ట ఆగి భావస్తీ లైక్ మి శేర్ మి కమెంట్ మిరీ సబ్స్క్రైబ్ మరి ఎలాగూ నమస్కారం